స్వామి యొక్క కళ్యాణాన్ని వీక్షించి ఆ స్వామి నా వంకే చూస్తున్నాడు, పెళ్లి కొడుకై నన్నే పలకరిస్తున్నాడు, వచ్చావా నా పెళ్లికి అని చెప్పి అన్నట్టుగా భావించాలి. ప్రతి భక్తులు ఆనందపడాలన్నట్టుగా ఏర్పాటు చేశారు. అయితే మన విషయంలోకి వద్దాం. ఆదిత్యం అన్నాం సూర్యనారాయణ స్వామి, అంబిక అంటే అమ్మవారు మన మాణిక్యాంబ, అంబికా విష్ణు విష్ణుమూర్తి, గణనాథం అంటే గణపతి, మహేశ్వరం అంటే శివుడు, కౌమారం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇందులో అంబిక, శివుడు, సుబ్రహ్మణ్య, గణపతి ఒక పరివారం, ఒక ఫ్యామిలీ, శివాస్ ఫ్యామిలీ. కాబట్టి శివుడి ఫ్యామిలీలో శివుడు అమ్మవారిలో దొరికారు కాబట్టి గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆ శివుడిని అమ్మవారిలో చేర్చేశాం. ఇకపోతే సూర్య నారాయణుడు అన్నాడు కాబట్టి సూర్యుడు నారాయణుడిలో చేర్చేశాం. పోతే ఎంతమంది మిగిలారు మనకి? ముగ్గురు. వాళ్ళని రత్నత్రయం అంటారు. శివ, విష్ణు, శక్తి. మనం ఎక్కడ చూసినా వీళ్ళని ఆరాధిస్తాం ఎక్కువగా. రత్నత్రయం అంటారు. ఆరు రూపాయలు మనం మూడు రూపాయలు చేశాం. ఆ మూడు రూపాలు ఇక్కడ ముచ్చటగా కొలువైన క్షేత్రం. ఇక్కడ భీమేశ్వరుడు శివుడు, అమ్మవారు మాణిక్యాంబ, ఈ క్షేత్రపాలకుడు లక్ష్మీనారాయణ స్వామి. రత్నత్రయ క్షేత్రం ఇది, మామూలు క్షేత్రం కాదు. పైగా ఈ ప్రాంతంలో చదివే వేద భాగం యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం అంటారు, తైత్తిరీయ శాఖ అంటారు. అది చాలా గొప్పది అన్నాడు అప్పయ్య దీక్షితులనే మహానుభావుడు. అప్పయ్య దీక్షితులనే ఆయన ఇప్పుడు మనకి వెల్లూరు, రాయవెల్లూరు అంటూ ఉంటారు. చూడండి, విన్నారా మీరంతా? రాయవెల్లూరు, రాయవెల్లూరు, కాణిపాకం, రాయవెల్లూరు అంటూ ఉంటారు. చాలా మందికి తెలుసు, తిరుపతి వెళ్ళిన తర్వాత చూస్తూ ఉంటారు. ఆ వెల్లూరులో మన తెలుగు ఆయనే చినబొమ్మ నాయకుడు అని చెప్పి ఒక రాజుగారు పరిపాలిస్తుంటే ఆ రాజుగారి కొలువులో ఉండేవాడు అప్పయ్య దీక్షితుల వారు. ఆ అప్పయ్య దీక్షితుల వారు తమిళియన్, అరవాడు. ఆయన శివుడే అవతారంగా వచ్చాడంటే అనేవారు ఆయన్ని. ఆయన యజ్ఞం చేస్తే ఆ యజ్ఞంలోంచి ఆ భగవంతుడు వచ్చి ఆ యజ్ఞంలో ఆయన సమర్పించినవన్నీ స్వీకరిస్తున్నట్టు అందరికీ తెలిసేది, కనపడే రూపాలు కనపడేవి. అంత మహానుభావుడు ఆయన. చాలా కష్టం. ఈ జన్మలో మనకి అన్నీ లభిస్తాయిట. అమెరికన్ ప్రెసిడెంట్షిప్ కూడా మనకి రావచ్చు. ఇండియన్స్ కూడా అక్కడ ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ వెళ్ళాం, తెలుగు ఆవిడ అన్నారు. అలాగే ఎక్కడెక్కడికి పోయి మనం ఏదైనా చేయొచ్చు. కానీ ఈ భూమి మీద మూడు లభించవట మనకి. దుర్లభం త్రయమేవైతత్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ. మూడు లభించవయ్యా ఈ భూమి మీద అన్నాడు. మనిషిగా పుట్టడం చాలా కష్టం అన్నాడు.
మనం పుట్టాగా, మనం అందరం పుట్టలేదంటే ఇప్పుడు మనుషులేగా మనం. మనం ఎవరు ఏమిటి? ముముక్షత్వం అంటే మనిషిగా పుట్టి నేను మళ్ళీ ఇంకా ఏ జన్మ పొందకుండా శాశ్వతమైన ఆనందాన్ని పొందాలి అనే కోరిక కలగటాన్ని ముముక్ష అంటారు. మహాపురుష సంశ్రయ అంటే పెద్దలు మనని మంచి మార్గంలో నడిపేటువంటి ఒక మహానుభావుడు మనకి లభించడం, ఇది ఇలా దుర్లభం అన్నారు. అది మనుష్యత్వం, మనిషిగా పుట్టడమే దుర్లభం అంటే ఈ అప్పయ్య దీక్షితుల వారు ఏమన్నాడు? తెలుగువాడుగా పుట్టడం, తెలుగు మాట్లాడటం ఎంతో తపస్సు చేస్తే గాని రాదయ్యా అన్నారు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళ అందరం, ఈ తెలుగు వాళ్ళం అందరం ఎంతో తపస్సు చేశాం మనం. మనం మామూలు వాళ్ళం కాదు, మామూలు మనుషులం కాదు, అది తెలుసుకోవాలి మీరంతా. మీకు ఎంత గొప్పతనం ఉందో తెలుసుకోండి ఫస్ట్. దేవుడు గొప్పతనం తర్వాత విందాం, మన గొప్పతనం తెలుసుకోనండి ముందు. ఈ గొప్పతనం ఎందుకు వచ్చింది మనకి? తెలుగువాడిగా పుట్టడం, తపస్సు చేస్తాం. తెలుగు అంటే ఏమిటి? శివ భాష అన్నంగా శివుణ్ణే భాషగా మాట్లాడుతున్నాం మనం, అందుకని మనం గొప్పవాడు. తెలుగుని మనం మాట్లాడుతున్నాం కాబట్టి మనం గొప్పవాళ్ళం. మరో భాష మాట్లాడితే మనం గొప్పవాళ్ళమా? ఏదో అది గొప్ప అనుకుంటే వేరే విషయం, మనకు అనవసరం. మనం ఎవరిని విమర్శించం కదా, మనకేం పని? మనం దేవుడి గొప్పతనం చెప్పుకునే వాళ్ళం. ఆ దేవుడి గొప్పతనాన్ని మనలోకి తెచ్చుకున్న వాళ్ళంగా మన గురించి చెప్పుకునే వాళ్ళం కాబట్టి మనకు అక్కర్లేదు. కాబట్టి తెలుగు అనేది శివభాష. మనం పంచాక్షరితో అక్షరాభ్యాసం చేస్తాం. అందువల్ల శివ కళ్యాణం అనేది మనం సేవించుకోదగినటువంటిది. అటువంటి శివ కళ్యాణాన్ని సేవిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ క్షేత్రంలో గొప్పతనం ఏమిటంటే ఇక్కడే తారకాసుర సంహారం కూడా జరిగింది. తారకాసురుడు అంటే ఎవరు? ఒకసారి తారకుడు అనేవాడు, వాడికి